హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక కొత్త ఎక్స్పెరిమెంట్తో అయితే వచ్చాము. కోడిగుడ్లు బురదలో అయితే ఉడకబెట్టాలనుకుంటున్నాము. ఈరోజు వచ్చేసి ఇక్కడ చూసారు కదా, ప్రశాంతంగా వాటర్ అయితే ఉంది ఇసుకలో, పాపాగ్ని నది. ఈ ఈ బురదలో వచ్చేసి ఇవి ఉడకబెట్టాలనుకుంటున్నాము. ఉడుకుతాయో లేదో చూద్దాము ఒకసారి. ముందుగా మనము గుడ్డుకు వచ్చేసి ఫుల్గా మట్టి అయితే ఇట్లా రౌండ్ అప్ చేయాలా. దీన్ని కాలుతాయిరా, ఎక్కువ అవుతుందా? రెండు గుడ్లు అయితే ఇప్పుడు చేస్తున్నాము. బురదలో ఉడికేట్టుగా అంటే రేపు ఆవు పేడతో వచ్చేసి మనం గుడ్లు అయితే ఉడకబెడతాము. ఉడుకుతాయో లేదో మరి చూడాలా. ఫస్ట్ సారి చేస్తున్నాము ప్రయోగం అయితే. ప్రస్తుతానికైతే రెండే గుడ్లు చేస్తున్నాం బా. బురద అయితే చాలా తక్కువ ఉండదు. రెండు బాల్స్ అయితే చేసాము. చూసారు కదా, ఈ విధంగా పెట్టుకోవాలా. ఫస్ట్ రెండు గుడ్లు ఎక్స్పెరిమెంట్ అంతే, ఎక్కువ కాదు, రెండే గుడ్లు. ఇట్లా చుట్టూ వచ్చేసి ఇసుకనైతే ఇట్లా బాగా కింద కనపడుతుంది రాడా
యాడికి? ఆహా,
బేరా పుల్లలు పుల్లలు వేసి
పగిలిపోతుంది అది, మట్టి పోతుంది.
పైన దీంట్లో పైన
దాంట్లో పైన వేస్తాము. దాంట్లో పైన వేసినా ఉంటాయిరా.
ఉంటాయి, పెట్టి నిదానంగా పెట్టాల.
సరే, అగ్గి అగ్గి ముట్టించారా, అగ్గి ముట్టించి పెడతాము.
కానిచ్చి నువ్వు పోదాం తొందరగా తీసుకోవడానికి. ఏది? అదే కానిద్దాము. ఏంది అదే?
ఇదే అన్నాను ఉన్నిలే.
దాన్ని పెట్టు, పెట్టు, గుడ్డ మీద పెట్టేసినావా
అరిపింది పో.
కదా. ఈ వారిదే
ఏ ఏంది కోడిగుడ్లు?
ఎక్కువ ప్రెస్ చేయకు రే, అవి పగిలిపోతాయి.
గట్రా.
అదే అయిపోతుంది.
ఎక్కువ ప్రెస్ చేయొద్దు, ఎక్కువ ప్రెస్ చేసినావు అనుకో అవి గుడ్లు పగిలిపోతాయి. అట్లే పెట్టి. అరే పగిలిపోయారా, అటు తీ, పక్కది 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 చెప్తా, పక్కది తీసే తీ చెప్తా.
బా
అందులో గుళ్ళు అయితే గుడ్లు మొత్తం వచ్చేసి పగిలిపోతున్నాయి. అందుకే పైన బంకమట్టి పైన ఇసుక అయితే వేసాము ఇప్పుడే. ఆ ఇసుక మీద వచ్చేసి గుడ్లు మంట అయితే పెడుతున్నాము. చూశారు కదా, ఆ ఈట అనేది లోపలికి వెళ్ళి గుడ్లు అయితే ఈటెక్కి ఉడికిపోతాయి అనుకుంటున్నాము.
ఉండరా ఫస్ట్ కానీ ఈ పక్క కానీ ఉండు, ఆ పక్క కాదు.
ఓకే చూద్దాము. తీస్తున్నావా? ఫుల్గా ఈట్ అయిపోయి ఆ సెగ అనేది ఇసుకలోకి పోవాలి బాగా. ఈట్ కదా ఇసుక ఈట్ అవుతుంది.
అంత కాదనా, ఇసుక హీట్ అయినా నువ్వు మళ్ళీ మట్టిలో పూడ్చినావు కదా, దాన్ని హీట్ కావాలి కదా.
బాగా గేమింగ్ ఇంట్రెస్ట్ ఉంది. వీడియోకి బాగా తీసుకోవచ్చు.
చాలు ఎక్కువ చేయకు.
కింద మంటలో పెట్టు. ఆ కట్టెది కట్టెది అదినా ఆ మధ్యలో పోయి, ఆ మధ్యలో ఆ పైన పైన
పైన అగ్గి అగ్గి
ఏడు ఏడు ఏడు
ఆ అగ్గి మీద పెట్టు.
ఆడ పోయి పోయి
అంటే అది అన్నిలే.
ఒకటి వచ్చేసి పైన వేసేసినాము. రెండు లోపల గుడ్లు ఉడుకుతున్నాయి, ఒకటి పైన ఉంది.
అవి ఉడికేతలకి ఇడ్లీ సాంబార్ కూడా అయిపోతుంది.
ఏముంది, ఈట్ అయిపోతే అయిపోతుంది అంతే. దాన్ని కదిలేదురే, కాలిపోతుంది, అది ఊడిపోతుంది.
కానీ కూర్చో, లేట్ అవుతుంది.
ఎంత నిద్రపోయినా
ఇప్పటికి దాదాపు అంటే పది నిమిషాలు అయితే మంట అయితే ఉడుకుతూ ఉన్నది. ఇంకా పుల్లలు అయితే వేస్తూనే ఉన్నాము.
ఏమన్నా నిద్రపోయినా
చూద్దాం లాస్ట్లో అయితే తీద్దాము. ఒక ఇరవై నిమిషాలు అట్లా పెట్టేసి బాగా ఉడుకుతూనే తీసేద్దామని అనుకుంటున్నాము. ఇప్పుడైతే ఒక గుడ్డు పైన వేసింది అయితే అది లోపల ఉంది శివ, అది ఒకటి చూద్దాము. ఒకటేమో పైన వేసింది మట్టిలో కప్పింది, చూద్దాము ఓసారి.
కూర్చో.
గుడ్డు అయితే
పగిలింది ఇదేనా?
కాలుతుందా కాలుతుందా? పగిలింది, ఉడికింది. నైగా తీసే
ఉంది,
ముందు అదే వచ్చేది ఆడ సౌండ్, దాందే సౌండ్.
తింటామా? అది తినలేం.
తినలేము.
వాటర్తో కడుగు. ఉండే ఎన్ని నైజింగ్
ఒక గుడ్డు ఉడికింది బా.
అది పలిగింది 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 పలిగింది.
కాలుతుంది.
చిన్నది చిన్నది ఇది ఇంకోటి, ఇది కూడా ఉడికింది.
అదే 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 అది ఉడికింది.
ఇది పగలలేదులే,
పాజ్ పాజ్ చేసినారు. ఉడికింది.
ఇది కూడా అన్నీ ఉడికేసింది.
చాలు చాలు చాలు. వాళ్ళని తీసి తీసి తీ చాలు.
ఇది మట్టిలో వేసింది కాబట్టి బాగా ఉడికేసింది. రేపు నెక్స్ట్ ఆవు పే ఆవు పేడతో అయితే తీస్తాము.
దాని
అదే ఏ తినలేదు.
ఇదైతే ఫుల్ ఉడికింది.
అంతే అండి.
ఎప్పుడన్నా గుడ్లు దొరికితే ఇట్లా పేడలో అయితే
అది సరిగా పడుతుంది.
మనకు చేసేదానికి ఎటువంటి
మంట వేస్తే చేసేదానికైతే ఎలాంటి కుండ కానీ నీళ్లు కానీ ఏం అవసరం లేకుండా చేసుకోవచ్చు. ఇది బాగా ఉడికింది శివ, ఇంకా కొద్దిసేపు ఉండింటి సరిపో.
చిన్న ఒకటి ఆడుగురు.
పగిలింది.
అదన్నా బాగా ఉడికిందిలే.
ఏంటి
అది కూడా ఆ బయలులే ఉడికింది రే,
ఆ అబ్బాయిలే
క్రికెట్లో ఇట్టే
అది ఉడికిందిలే
ఆ అబ్బాయిలే సో కింద
ఉడికిస్తుంది.
ఉడికిందిలే
ఉడకలే.
అబ్బాయిలు.
ఉడికిందిలేరా.
ఆ అబ్బాయిలు కదా.
ఓకే, ఒక్క గుడ్డు అయితే బాగా ఉడికింది బా అది.
Okay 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 bye, good night.
okay, నచ్చితే లైక్ చేయాలా Compulsory. మీరు కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోలు అయితే ఇంకా కొన్ని అయితే ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తాము, బాగుంటుంది.
ఇంకా టైం పడుతుంది చేసేదానికి, టైం పడుతుంది.
రేపు వచ్చేసి పేడతో అయితే బాగా ప్యూర్గా ప్యూర్ పేడ తీసుకొని దాంట్లో ఉడికిస్తే బాగా ఇంకా బాగా ఉడుకుతాయి. మట్టితో కాబట్టి కొద్ది లైట్గా అయితే ఉడికినాయి. ఓకే, వీడియో నచ్చితే లైక్.
రాండి రాండి కూర్చుందాం.